Hi friends, welcome to new factor. చరిత్రలో మనం ఎక్కువగా వింటూ ఉన్నవి రాజులు, యుద్ధాలు, విజయాలు. కానీ ఆ రాజుల కంటే, ఆ సామ్రాజ్యాల కంటే ఎక్కువ శక్తి ఎవరికుందో తెలుసా? అదే డబ్బిచ్చేవాడిది. ఒకప్పుడు భారతదేశంలో ఒక బ్యాంకర్ ఉండేవాడు. ఆయన దగ్గర చాలా సంపద ఉండేది. ఎంతో తెలుసా? బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి కూడా అప్పు ఇచ్చేంత. ఇంతకీ ఆయన ఎవరో తెలుసా? ఆయన పేరు Jagat Seth. అసలు ఎవరు ఈయన? ఆయన డబ్బుకు ఉన్న శక్తి వల్ల చరిత్ర ఎలా మారిపోయింది? రండి ఈ కథలోకి వెళ్దాం. మా ఛానల్ మొదటిసారి చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దామా? అసలు Jagat Seth అంటే ఎవరు? ఈయన అసలు పేరు ఫతేహ్ చంద్. బెంగాల్లోని ముర్షిదాబాద్లో పుట్టిన ఈయన కుటుంబం వాణిజ్యం, బ్యాంకింగ్లో ప్రసిద్ధి చెందింది. Jagat Seth అంటే ప్రపంచ బ్యాంకర్ అని. ఇది మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా ఇచ్చారు. వారి కుటుంబం బంగారం, వెండి, డైమండ్లు, ముత్యాలు వంటివన్నీ కలిపి బిజినెస్ చేసేది. హీరానంద్ కుమారుడు మాణిక్ చంద్ సాహు బెంగాల్ మొదటి నవాబు ముర్షిద్ కులీ ఖాన్తో స్నేహం చేసేవాడు. సాహులు లేదా సేటులకు భారతదేశంలో ప్రతి ముఖ్య నగరాల్లో కార్యాలయాలు ఉండేవి. నవాబులు మరియు బ్రిటిషర్లు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి డబ్బులు బదిలీ చేయటానికి వీరి సహాయం తీసుకునేవారు. ఆ విధంగా పోర్చుగీస్, ఫ్రెంచ్ మరియు బ్రిటిష్ వలస శక్తులకు ఆర్థిక సహాయం చేయటం ద్వారా కూడా వారు చాలా డబ్బు సంపాదించారు. అప్పట్లో రాజులే డబ్బు కోసం ఈయన కుటుంబం తలుపు తట్టేవారు. అందుకే వారే నిజమైన శక్తివంతులు. డబ్బు శక్తి. Jagat Seth బ్యాంకు నుండి తీసుకునే డబ్బులు బంగారం కన్నా నమ్మదగినవి. మొఘల్ చక్రవర్తుల నుంచి స్థానిక నవాబుల వరకు అందరూ వారి దగ్గర అప్పు తీసుకునేవారు. అసలు ఇంతెందుకు, బెంగాల్ మొత్తం వారి ఆర్థిక నియంత్రణలోనే ఉండేదంటే నమ్మగలరా? అంత సంపద, అంత నమ్మకం ఉండటం వల్ల వారిని స్విట్జర్లాండ్ బ్యాంకర్లని కూడా పిలుస్తారు. అసలు బ్రిటిష్ వాళ్ళతో సంబంధం ఎలా కలిసింది? 18వ శతాబ్దంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి యుద్ధాలు చేయడం కోసం డబ్బు చాలా అవసరమైంది. ఆ సమయంలో సహాయం చేసేవారు Jagat Seth. Jagat Seth ఇచ్చిన అప్పు వల్లే బ్రిటిష్ భారత్లో తమ పట్టు బిగించసాగారు. ఒక ఇండియన్ బ్యాంకర్ సపోర్ట్ లేకపోతే బ్రిటిష్ వాళ్లకు విన్నింగే కష్టం. 1757 ప్లాసీ యుద్ధం అంటే ఏంటి? బెంగాల్ నవాబ్ అయిన సిరాజ్ ఉద్ దౌలా పాలనపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి పెరిగింది. అదే సమయంలో రాబర్ట్ క్లైవ్ నేతృత్వంలోని బ్రిటిష్ వారు కుట్ర పన్నారు. ఈ కుట్రలో ప్రధాన పాత్ర పోషించిన వారు Jagat Seth, అలాగనే మీర్ జాఫర్ మరియు మరికొందరు. Jagat Seth భారీ డబ్బు సహాయం చేసి బ్రిటిష్ సైన్యానికి అవసరమైన వనరులను అందించాడు. ఇక ఫలితం, నవాబ్ అయిన సిరాజ్ ఓడిపోయాడు. చివరికి బ్రిటిష్ విజయం సాధించారు. భారత్లో ఇది బ్రిటిష్ పాలనకు మొదటి మెట్టయింది. చరిత్ర ఏం చెప్తుందో తెలుసా? ప్లాసీ యుద్ధం గెలిచింది బ్రిటిష్ వారు కాదు, Jagat Seth సంపదే అని.
Jagat Seth పేరు, ప్రతిష్ట, శక్తి. మొఘల్ చక్రవర్తి అయిన మహమ్మద్ షా Jagat Seth అనే టైటిల్ ఇచ్చాడు. ఆయన సంపదను ప్రపంచంలోనే అతిపెద్దదని వర్ణించాడు. ఒక కుటుంబం చేతుల్లో ఇంత సంపద ఉండటం చరిత్రలో అరుదైన విషయం అని చెప్పాడు. ఒకప్పుడు రాజుల కంటే, చక్రవర్తుల కంటే ఎక్కువ శక్తి Jagat సేఠ్కే ఉండేది. Jagat Seth డౌన్ఫాల్ ఎలా మొదలైంది? ప్లాసీ యుద్ధం తర్వాత రాజకీయ కుట్రలు మొదలయ్యాయి. బ్రిటిష్ వాళ్ళ దురాశ, స్థానిక ద్రోహాల వల్ల Jagat Seth కుటుంబ శక్తి క్రమంగా తగ్గింది. మొదట Jagat Seth కుటుంబానికి సహాయం చేసిన బ్రిటిష్ వాళ్ళు తర్వాత చిన్నగా వారిని పక్కన పెట్టేశారు. ఒకప్పుడు ప్రపంచానికి అప్పు ఇచ్చిన కుటుంబం ఒక్కసారిగా శూన్యంలోకి వెళ్ళిపోయింది. మాధవరాయ్, స్వరూప్ చంద్ మరణించిన తర్వాత వారి రాజ్యం కూలిపోవటం ప్రారంభమైంది. వారు తమ ఆధీనంలో ఉన్న చాలా భూమిపై నియంత్రణ కోల్పోయారు. అంతేకాకుండా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారి నుండి తీసుకున్న డబ్బు కూడా తిరిగి చెల్లించలేదు. దీంతో వారు బాగా కృంగిపోయారు. సాహు కుటుంబం 1900 నాటికి ప్రజల దృష్టి నుంచి అదృష్టమైంది. Jagat Seth నివాసం ప్రస్తుతం మ్యూజియంగా మారింది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.